నిజామాబాద్, అదిలాబాద్, మెదక్, కరీంనగర్ గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక దాదాపు పూర్తయింది. ముగ్గురు మంత్రుల నేతృత్వంలో ప్రతిపాదించిన అభ్యర్థుల్లో పీసీసీ ముగ్గురు పేర్ల జాబితాను మాత్రమే ఏఐసీసీకి పంపింది. వీరిలో గెలుపు గుర్రాన్ని ఎంపిక చేసి ఒకటి రెండు రోజుల్లో పార్టీ అధిష్టానం అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. ఈ ముగ్గురు సభ్యుల జాబితాలో ప్రస్తుత ఎమ్మెల్సీ, సీనియర్ నేత జీవన్ రెడ్డి పేరు లేకుండానే ఏఐసీసీకి సిఫారసు చేసినట్టు తెలుస్తోంది.
నిజామాబాద్, అదిలాబాద్, మెదక్, కరీంనగర్ గ్రాడ్యుయేషన్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా గెలుపొందిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పదవీకాలం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీకి ముగియనుంది. ఈలోపే గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ నియోజకవర్గానికి ఎన్నికలు జరపాల్సి ఉంది. దీంతో రెండు రోజుల కిందట కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రంలో రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలకు, ఒక గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీకి సంబంధించి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది. ఎన్నికల నోటిఫికేషన్ ఫిబ్రవరి మూడవ తేదీన విడుదల చేయనున్నట్లు ప్రకటించిన ఎన్నికల సంఘం నామినేషన్ల దాఖలుకు ఫిబ్రవరి పదవ తేదీని గడువు విధించింది. పదకొండవ తేదీన నామినేషన్ల పరిశీలన, పదమూడున ఉపసంహరణ, ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన పోలింగ్ ఉంటుందని, మార్చి మూడవ తేదీన ఓట్ల లెక్కింపు ఉంటుందని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. దీంతో కాంగ్రెస్ పార్టీ గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై ముందస్తుగానే కసరత్తు మొదలుపెట్టింది. నాలుగు ఉమ్మడి జిల్లాలకు చెందిన దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబుకు అభ్యర్థి ఎంపిక బాధ్యత వ్యవహారాన్ని పీసీసీ అప్పగించింది. బీజేపీ తమ అభ్యర్థిని ముందస్తుగా ప్రకటించింది. మిగిలిన బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు అభ్యర్థి ఎంపికపై కసరత్తు చేస్తున్నాయి. ప్రస్తుత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తాను పోటీ చేయబోనని ప్రకటించడంతో ఆ స్థానంలో మరో నాయకుడిని అభ్యర్థిగా ఎంపిక చేసే దిశలో ముందుకు వెళుతోంది. మంత్రుల బృందం గెలుపు గుర్రం కోసం అన్వేషణ చేసి విజయానికి అవకాశం ఉన్న అభ్యర్థుల జాబితాను పీసీసీకి నివేదించింది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ముగ్గురు పేర్లతో కూడిన జాబితాను ఏఐసీసీకి పంపినట్లు వెల్లడించారు. ఏఐసీసీకి చేరిన ముగ్గురు పేర్లలో వెలిచెర్ల రాజేందర్రావు, ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి, ప్రసన్న హరికృష్ణ గౌడ్ల పేర్లు ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. వీరిలో ఒకరిని గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఒకటి రెండు రోజుల్లో ప్రకటించవచ్చని పీసీసీ అంచనా వేస్తుంది. నాలుగు ఉమ్మడి జిల్లాలకు చెందిన నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎంపీలు, పార్టీ సీనియర్ నాయకులతో సంప్రదింపులు జరిపి వారి అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకుని అభ్యర్థి ఎంపిక విషయంలో అన్ని కోణాల్లో పరిశీలన చేస్తున్నారు. ఈ ముగ్గురిలో ఎమ్మెల్సీగా పోటీ చేసేందుకు అవకాశం ఎవరికి దక్కుతుందో వేచి చూడాలి.